దత్తత గ్రామంలో అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం చింతపల్లి పంచాయతీ పరిధిలోని డైలీ నగర్ను దత్తత తీసుకున్నట్లు CRPF two three four బెటాలియన్ కు చెందిన అసిస్టెంట్ కమాండెంట్ డి వినీత అన్నారు. దత్తత తీసుకున్న డైలీ నగర్ గ్రామంలో విశాఖపట్నం టూ త్రీ ఫోర్ బెటాలియన్ కు చెందిన సిఆర్పిఎఫ్ కమాండెంట్ మనోజ్ కుమార్ ఆదేశాల మేరకు మంగళవారం ఆ గ్రామంలో ప్రజలతో ఆమె మమేకమయ్యారు. స్థానిక ఎంపీపీ కోరాబు అనుషాదేవి, సర్పంచ్ దురియా పుష్పలతలతో కలిసి గ్రామస్తులతో తెదేపా పార్టీ గ్రామ కొంట గ్రామ కంట అధ్యక్షుడు రీముల ఆనంద్ సమావేశమైన ఆమె గ్రామస్తులు లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారన్నారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ దురియా పుష్పలత, హేమంత్ కుమార్ దంపతులు లవ్ అండ్ కేర్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు ఏసుపాదం ద్వారా వితరణ అందజేసిన బ్లాంకెట్స్, రగ్గులను అసిస్టెంట్ కమాండెంట్ వినీత, ఎంపీపీ అనుషాదేవి చేతుల మీదుగా డైలీ నగర్ గ్రామస్తులకు పంపిణీ చేశారు. అనంతరం సిఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఎంపీపీ అనుషాదేవి గ్రామస్తులతో కలిసి ఆమె సహపంక్తి భోజనం చేశారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
फोटो फोटो नहीं आ रहा है।